తెలంగాణలో రాజకీయాలకు అతీతంగా బీసీ ఉద్యమాన్ని చేయబోతున్నానని, బీసీ ఉద్యమం బలోపేతం చేయడం కోసమే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశానని ఆర్ కృష్ణయ్య వెల్లడించారు. ఈ ఉద్యమం ద్వారా దేశవ్యాప్తంగా బీసీలకు న్యాయం జరగాలని వివిధ పద్ధతుల్లో ఉద్యమాలు చేస్తామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు న్యాయం చేయటం లేదని దుయ్యబట్టారు. డెబ్బై ఆరేళ్ల తర్వాత కూడా బీసీలకు న్యాయం జరగడం లేదన్నారు. జగన్ తనకు రాజ్యసభ సభ్యత్వాన్ని ఇచ్చారని, బీసీలకు న్యాయం జరగడం కోసం చట్టసభలో ప్రశ్నించిన సమాచారం రాలేదన్నారు. అందుకే రాజకీయాలకు అతీతంగా పోరాటం చేయబోతున్నట్లు తెలిపారు ఆర్ కృష్ణయ్య.
రాజ్యసభకు నా రాజీనామా చేయడం జరిగింది. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బలమైన బీసీ ఉద్యమం ఉంది. బీసీవాదం బలంగా గ్రామాలకు కూడా చేరుకుంది. ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బీసీలకు న్యాయం చేయడం లేదని చెప్పి ఇందుకోసం బలమైన ఉద్యమాన్ని చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఇటీవల ఆరేడు సభలు జరిగాయి. ముఖ్యమైన బీసీ నాయకులతోటి, బీసీ కుల సంఘాలతోటి, బీసీ సంఘాలతోటి అనేక చోట్ల హైదరాబాద్ అనే మేజర్ నాయకులందరినీ పిలిపించి సమావేశాలు జరిపాం. వాళ్ళందరూ కూడా డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రం తర్వాత బీసీలకు ఏ రంగంలో కూడా న్యాయం జరగడం లేదు. అందుకే బలమైన బీసీ ఉద్యమాన్ని మనము మన తెలంగాణ రాష్ట్రంలో నిర్మిస్తే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రంగాలలో విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల లోపల మన వాటా మనకు లభిస్తుంది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెరుగుతాయి, అదేవిధంగా చట్టసభలో రిజర్వేషన్లు పెరుగుతాయి. అందుకే ఈ తరం తెలంగాణ ఉద్యమం అనేది అనేక ఉద్యమాలు వచ్చాయి రాష్ట్రంలో. ఆ ఉద్యమాలన్నీ తెలంగాణలో పుట్టినాయి, తెలంగాణతోటే ఆ విజయ సాధన జరిగింది. ప్రత్యేక తెలంగాణ గురించి కానీ, కమ్యూనిస్ట్ ఉద్యమాలు కానీ, నక్సలైట్ ఉద్యమాలు కానీ అన్ని ఉద్యమాలు తెలంగాణలో బలంగా జరిగాయి. దాంతో చాలా వరకు సామాజిక న్యాయం కోసం పోరాటాలు జరిగాయి. అవన్నీ ముగిసినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది బీసీ ఉద్యమం. అందుకే ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో నినదిస్తున్న సం సంధికాలం ఇది. ఆ ఉద్దేశంతో రాజ్యసభ పదవీకాలం ఇంకా నాలుగేండ్లు ఉంది. ఉన్నప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అభిమానంతో సామాజిక న్యాయం జరగాలి ఈ కులాలకని నా పోరాటాన్ని బీసీల హక్కుల కోసం.